City news కి స్వాగతం. వరంగల్ మహానగర్లోని కరీమాబాద్ ప్రాంతంలో కాకతీయ ప్రీమియర్ లీగ్ KPL 9 తెలంగాణ రాష్ట్ర స్థాయి క్రికెట్ టోర్నమెంట్ను వరంగల్ తూర్పు కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ వద్దిరాజు రవిచంద్ర ప్రారంభించారు. అనంతరం వద్దిరాజు రవిచంద్ర మాట్లాడుతూ మానసిక ఉల్లాసంగా ఉండాలి అంటే ఆరోగ్యానికి వ్యాయామం అవసరమని, అది ఆటలు ఆడడం వల్ల ఆరోగ్యంగా ఉంటారని అన్నారు. ఈ క్రీడలను ప్రారంభించడం ఎంతో సంతోషంగా ఉందని తెలిపారు.
Yeah, this time, over the top fielder is under the ball. This is the first wicket good ball and easy catch taken at long off. This is the first wicket collapse of Vijeta. The minority President Mr. Ayub Garu దయచేసి. That is all fielder is under the ball. Yeah, this is another wicket. What a great opportunity for the team. The fourth ball is taken a easy catch. Vijeta 11 completely. Breaking.
తెలియజేస్తూ నాలుగు మ్యాచ్లు ఉంటాయి, నాలుగు మ్యాచ్లు ఉంటాయి. ప్రతి ఒక్కరికి ఒక రోజు
World being peace to council Congress leader.
అనంతరం అత్తర్ మాట్లాడుతూ ఈ టోర్నమెంట్ 1996లో ప్రారంభించామని, ఇది 9వ టోర్నమెంట్ అని అన్నారు. తెలంగాణలో రాష్ట్ర వ్యాప్తంగా 20 జట్లతో 18 రోజుల పాటు ఈ టోర్నమెంట్ జరుగుతుందని, రోజుకు 4 మ్యాచ్లు జరుగుతాయని, ప్రతి మ్యాచ్కు 12 ఓవర్లుంటాయని తెలిపారు. మొత్తం 1 లక్ష రూపాయల ప్రైజ్ మనీ ఉందని, మొదటి బహుమతి 70,000 రూపాయలు, రెండవ బహుమతి 30,000 రూపాయలు ఇస్తామని అత్తర్ తెలిపారు.
Kakatiya Premier League KPL cricket tournaments ఇది 9వది కాంపిటీషన్స్, 9వ సంవత్సరం.
9.
8 ఇయర్స్ 8 పోటీలు అయిపోయినది. KPL 9గా స్టార్ట్ అయింది ఈరోజు. దాన్ని ఓపెనింగ్కి వచ్చాను నేను. ఇది ఇంకా నెక్స్ట్ 18 రోజులు 28వ తారీఖు దాకా జరుగుతుంది. ఇట్లా జరిగే టోర్నమెంట్స్ గేమ్స్ గురించి చెప్పాలంటే స్నేహం, సహృదయ భావం, మానసిక ఉల్లాసం అన్నీ కలగలిపి ఉంటేనే గేమ్స్. ఇప్పుడు ప్రజలు కూడా చైతన్యవంతులయ్యారు. మార్నింగ్ వాకింగ్ కూడా స్టార్ట్ చేస్తున్నారు. వాకింగ్తో పాటు షటిల్, క్రికెట్ అన్ని ప్రతి గేమ్కు, వాలీబాల్తో సహా అన్ని గేమ్స్కి ఉత్సాహం దొరుకుతుంది. దీంట్లో ఇలాంటి గేమ్ మన షోయబ్ అఖ్తర్ అంటారు కానీ నేను షోయబ్ అఖ్తర్ అంటున్నాను, ఎందుకంటే గేమ్స్ అఖ్తర్ బాయ్ ఇంకా మరెన్నో గేమ్స్ ఇట్లాగే కంటిన్యూ చేయాలని దీన్ని కూడా నేను కంటిన్యూ చేస్తాను. ఏమైనా ఇబ్బందులు ఏమున్నా ఇవన్నీ మంచి చెడు అంతా నేను చూసుకుంటాను. నా కోఆపరేషన్ ఉంటుంది. ఖచ్చితంగా అందరు పిల్లలందరినీ ఎంకరేజ్ చేస్తాను. మళ్ళీ ఒకసారి వచ్చి కలుస్తాను అందరినీ. ఇలాంటి ఆటలు ఎన్నోసార్లు మళ్ళీ జరపాలని చెప్పేసి అఖ్తర్ని అభినందిస్తున్నాను.
చెప్పను. KPL 9 Kakatiya Premier League season 9 Telangana వ్యాప్తంగా 20 జట్లు ఈ యొక్క టోర్నమెంట్లో పాల్గొంటాయి. ఈ యొక్క టోర్నమెంట్లో ABCD 4 పూలలో విభజించి వరల్డ్ కప్ టైప్లో లీగ్స్ కమ్ నాకౌట్ టైప్లో ఆడిపిస్తాము. ఫస్ట్ ఒక జట్లు ఒక్కొక్క టీం 4 మ్యాచ్లు ఆడుతుంది. అందులో తద్వారా టాప్ 8 టీమ్స్ మాత్రమే సూపర్ 8కు క్వాలిఫై అవుతాయి. సూపర్ 8లో మళ్ళీ అన్ని జట్లతోని ఈ విధంగా 7 మ్యాచ్లు జరుగుతాయి. అందులో గెలిచిన వారు టాప్ 4 టీమ్స్ మాత్రం సెమీఫైనల్స్ తీస్తారు. సెమీఫైనల్స్లో ACBD 4 జోన్స్లో తీస్తారు. ఆ జోన్లో సెమీఫైనల్స్ మరియు ఫైనల్ జరుగుతాయి. ఈ యొక్క టోర్నమెంట్కి ముందుగా మనకు ఫస్ట్ టైంగా మనకు అన్న వచ్చారు, చాలా సంతోషం. ఇటువంటి టోర్నమెంట్లో రవిచంద్ర అన్న గారికి మా క్లాసిక్ క్రికెట్ పక్కన హృదయపూర్వక అభినందన తెలియజేస్తాం. మాకు ఇందులో 1,00,000 రూపాయలు క్యాష్ ప్రైజ్ ఉంటుంది. ఫస్ట్ ప్లేస్కి 70,000, సెకండ్ ప్లేస్కి 30,000. ఇంకెవరైనా మనకి ఏమైనా మంచి టోర్నమెంట్ కానీ చేస్తే ఎవరైనా దాత దొరికితే థర్డ్ ఫోర్త్ ఇచ్చే ప్రయత్నం కూడా చేస్తాం.
ఇవ్వండి ఇవ్వండి.